నల్గొండ జిల్లా మిర్యాలగూడ విద్యానగర్ పదిహేడు పద్దెనిమిది వార్డుల పరిధిలోని సబ్ జైల్ రోడ్లో గల స్వయంభూ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిరం కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలను విజయవంతంగా నిర్వహించారు. ముగ్గులకు కావలసిన కలర్స్ మరియు ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను కొడావత్ లక్ష్మి రాము నాయకుల దాతృత్వంతో నిర్వహించబడిన ఈ పోటీలలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. గుంటూరు గీత న్యాయ నిర్ణేతగా వ్యవహరించి విజేతలను ఎంపిక చేశారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళల్లో ముగ్గురిని సంక్రాంతి మహాలక్ష్మిగా ప్రకటించి పట్టు చీరలు బహుమతులుగా అందించారు. అంతేకాకుండా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళ పేరిట లక్కీ డ్రా నిర్వహించి ఒకరికి వెండి పట్టా గొలుసులు బహుమతిగా అందించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రత్యేక బహుమతులను కూడా అందించారు. ఈ కార్యక్రమంలో మహాలక్ష్మి అమ్మవారి మందిరం కమిటీ అధ్యక్షులు కోడి వెంకటయ్య యాదవ్, ఉపాధ్యక్షులు D V P Subbarao, Neti Chandrasekhar, Gutta Damodar Reddy, general secretary Bekkam Venkateswarlu, joint secretary Adothu Sakram Naik, కోశాధికారి తిరందాస్ వేణుగోపాలరావు, కార్యనిర్వహణ కర్ణాటి శ్రీనివాసరావు, గంటా శ్రవణ్ కుమార్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు కన్నెగుండ్ల రంగయ్య, మిగతా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు
వెండి ముగ్గులు పైడి కాంతులు
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసే మహదండిగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
అమ్మ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు, మిత్రులు, పెద్దలు వేణుగోపాల్ రెడ్డికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆలయ కమిటీ చైర్మన్, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులు అందరూ కూడా ముందుగా సంక్రాంతి, భోగి, మకర కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పోటీ కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ పండుగ వాతావరణం ముందే సందడి నాయక్ రామ్ నాయక్ గారిని కూడా మరి బహుమతులు ఇవ్వడం కోసం ముందుకొచ్చిన దాత పురవత్ రాము లక్ష్మి గారికి, వారు ఎప్పుడు కూడా పట్టణంలో ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో చాలా మరి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారిని కూడా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ,
సంక్రాంతి పండుగ సందర్భంగా లక్ష్మీదేవి ఆలయ కమిటీ తరపున నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీకి విచ్చేసిన పెద్దలకు, మహిళలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ముగ్గుల పోటీలో మూడు వేళ్లతో చుక్కలు వేసి కళాత్మకంగా వాటిని రంగు రంగులుగా అద్దాలు కనుల విందుగా చేసినటువంటి మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఈ రోజు మనం ఎంత గొప్ప కార్యక్రమం చేసుకున్నాం అంటే మనకు ఇక్కడ మహిళలే మనకు పెద్ద దిక్కుగా ఉన్నారు ఇక్కడ. కానీ మనం ఇట్లాంటి మహిళా సోదరులకు వారికి హృదయపూర్వక మొదటగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మనకు పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేముల వేణుగోపాల్ గారు రావడం జరిగింది. అలాగే మన కృష్ణకాంత్ గారు, మన శ్రీనివాస్ గారు, రామనాయక్ గారు, సుబ్బారావు గారు, లింగారెడ్డి గారు, వెంకయ్య గారు, సబ్రామ్ నాయక్ గారు, తిరుపతి గారు, అలాగే చంద్రశేఖర్ గారు, ఈ కార్యక్రమానికి కైలాస్ గారు, ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయం చేసినందుకు వారి హృదయపూర్వక తెలియజేస్తున్నాము. అలాగే మనకి ఎప్పుడు ఎప్పుడు కూడా మనం ఏం కార్యక్రమం మనకు పెద్దలు వేముల వేణుగోపాల్ రెడ్డి గారు కార్యక్రమం వచ్చి మనం ఇక్కడ ఎంజాయ్ చేసి ఎప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేసామంటే ముఖ్యంగా మన దాతలు, మా దాతలు అంటే ఈ రోజు మనకు తర్వాత లక్ష్మీ లక్ష్మీ రామనాయక్ గారు మనకు ఎప్పుడు సంక్రాంతి పండుగ ముగ్గులు అన్ని ఇవ్వడం జరుగుతుంది. దాతలు వాళ్ళ పేరు వారే.
ఒడిసి ఎంతో ముందుకొచ్చి వాళ్ళు ఈ ముగ్గులేసి అమ్మవారి ఎదుట మీరు మీ జయమును వృద్ధి చేసినందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు. అట్లాగే సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అమ్మ మీకు అందరికీ. జై జై మహాలక్ష్మి జై.
సో మనం విద్యానగర్ కాలనీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిరాన్ని దగ్గర గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఈ కార్యక్రమం ముగ్గుల పోటీలు ఉందంటే మన రాము నాయక్ గారు ప్రత్యేకంగా కూడా నేనే ముందుంటానని చెప్పి, మా బాబుకి నేనే ఉంటానని చెప్పి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అమ్మవారి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీ అధ్యక్షులైన కోడి వెంకటయ్య యాదవ్ గారు, ఆయన ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన కృషి చాలా పెద్దది. ఒంటరిగానే పోరాటం చేస్తున్నాం చేసుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పటిదాకా నడుపుకుంటూ వస్తున్నారు. త్వరలో ఈ గుడి నిర్మాణం కూడా జరగబోతున్నది. గుడి కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ మధ్యన అందరూ కూడా నిర్వహిస్తానికి ముందుకు వస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా సోదరి సోదరీమణులు ప్రత్యేకంగా వారి కృషి లేనిదే ఏది కూడా నడవదు. అందులో భాగంగా ముగ్గుల పోటీలకి ప్రత్యేకంగా అందరూ వచ్చి ఈ ముగ్గుల పోటీలు విజయవంతం చేసినందుకు మహిళా సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ముగ్గు వేసిన వారందరికీ కూడా ప్రైజులు ఉన్నాయి. ఇలా నిర్ధారంగా తీసుకొని అందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
శుభాకాంక్షలు. మరి ఈ నూతన సంవత్సరంలో మన మందిరం దగ్గర నిర్వహించినటువంటి మొట్టమొదటి కార్యక్రమాలు చాలా.
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన మహిళా మహిళలు అందరూ కూడా చాలా చక్కగా వేశారు ఈ ముగ్గులు కాంపిటీషన్ లో. ఒక్కొక్క ముగ్గులో ఒక్కొక్క టీం ఉందండి. సో ప్రతి ముగ్గు విన్నరే రన్నరే నా దృష్టిలో. ఇది తక్కువ ఇది ఎక్కువ అనేది లేదు. ఎందుకంటే మన అమ్మవారి గుడి ముందు ప్రతి మహిళ గొప్పే కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రైజులు ఇచ్చి వాళ్ళని ఆనందపరచడం ప్రతి సంవత్సరం లాగానే జరుగుతుంది. సో సంతోషం అండి.
మనకు తెలుగు వారికి పెద్ద గొప్ప పండుగ సంక్రాంతి పండుగ. మనకు రైతులకు పంటలు పండి ఇంటికి ధాన్యం పండించి చేతిలో సమృద్ధిగా సమృద్ధిగా ఉండి హ్యాపీగా పండుగ చేసుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఈ పండుగను మనం ఇంటి ముంగట రకరకాలుగా ముగ్గులు వేసుకొని ఆనందంగా జరుపుకునే పండుగ. అటువంటి పండుగను మీరందరూ కూడా ముందుకొచ్చి ఇక్కడ దాతలు కమిటీ సభ్యులందరూ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యులు ఊరికనే ఈ కార్యక్రమం చేయడం అంటే మామూలు మాటలు కాదు. దీనికి అందరినీ సమన్వయం చేసుకోవాలి, దాతలు సమకూర్చుకోవాలి, టైం కేటాయించుకొని ఇంత పెద్ద ప్రోగ్రాం చేయాలి. ఒక ప్రోగ్రాం కాదు, ఈ కమిటీ సభ్యులు ప్రతి పండుగను కూడా ప్రతి ప్రోగ్రాం కూడా దిగ్విజయంగా చేస్తున్నందుకు ఈ మహాలక్ష్మి వారి కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రంగరంగ వైభవంగా ముగ్గుల పోటీలు జరుపుకున్నాం. అందులో మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. దీనికి గాను జడ్జిలుగా గుంటూరు గీత గారు, ఏటూరు సుజాత గారు, ఏటూరు శోభ గారు, ఉప్పల వాణి గారు జడ్జిలుగా వ్యవహరించారు. వారు ఎంతో కష్టంతో, అంటే అన్ని అన్ని ముగ్గులు కూడా చాలా చాలా బాగున్నాయని అంటున్నారు.
అమ్మవారి టెంపుల్ వద్ద మహిళలందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో చాలా మంది మహిళలు, దాదాపు ఒక వంద నూట యాభై మంది మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారు చేశారు. మరియు మన ఆలయ కమిటీ అధ్యక్షులు కోడి వెంకటయ్య గారి ఆధ్వర్యంలో మరియు కార్యదర్శి బెక్క వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహించినందుకు ఆలయ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే పాడి పరిశ్రమ, మన వ్యవసాయ రైతులకు అందరికీ మంచి జరగాలని కోరుకునే పండుగ. ఈ పండుగకు ఇచ్చేసిన భక్తులందరికీ మరియు అతిథులకు నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.